తాళ్ళరేవు మండలం నీలపల్లి గ్రామంలో ఉన్న మనుజ్యోతి ఆశ్రమంలో ముప్పై ఏడవ ధర్మయుగ స్థాపన దినోత్సవం సందర్భంగా ప్రేమ పతాకం ఎగురవేసి శ్రీ లహరి కృష్ణకి కృతజ్ఞతలు తెలిపారు. ఒకే దేవుడు ఒకే దేశము అను నినాదంతో తమిళనాడు రాష్ట్రం తిరునల్వేలి జిల్లా ఒడియ మరిచన్ గ్రామంలో పంతొమ్మిది వందల ఎనభై ఏడవ సంవత్సరం అక్టోబర్ మూడవ తేదీన మనుజ్యోతి ఆశ్రమంలో ప్రేమ పతాకం ఎగురవేసి నేనే దేవుడు అని ప్రకటించుకున్నారు. నాటి నుంచి నేటి భారతదేశంలోనే కాకుండా విదేశాల్లో, ముఖ్యంగా మన Andhra Pradesh, తెలంగాణ రాష్ట్రంలో అధిక సంఖ్యలో భక్తులు ఏర్పడి ఎక్కడికక్కడ ఈ కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ రోజు జరిగిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎస్పీఎఫ్ కమాండెంట్ కొండా నరసింహారావు దంపతులు శంఖారావంతో సమావేశం ప్రారంభమైంది. ఈ సందర్భంగా నరసింహారావు మాట్లాడుతూ లహరి కృష్ణ భక్తులు అనుసరిస్తున్న మార్గం మంచిదని, మీరు పొందుతున్న అనుభూతిని అందరికీ తెలియజేసి లహరి కృష్ణ కృపకు పాత్రలు కాగలరని కోరారు. ఈ కార్యక్రమంలో ఉంగరాల వెంకటేశ్వరరావు, భాస్కర్ రాజు, రవి, రవీంద్ర, సాధనాల బాబు, ధూళిపూడి బాబీ, పంపన శ్రీనివాసరావు, దున్నా శ్రీకాంత్, గణేష్, శివ, శ్రీను, గుత్తుల వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు.
కాబట్టి ముఖ్యంగా తల్లిదండ్రుల మీద మన మీద చాలా బాధ్యత ఉంది. ఎందుచేతంటే పిల్లల్ని పెంచడం అన్నది ఇప్పుడు చాలా కష్టతరమైన బాధ్యత. ఏదో వెళ్తున్నారు, కాన్వెంట్లకి వెళ్తున్నారు, స్కూల్కి పంపుతున్నాం, వచ్చేస్తున్నారు, వాళ్ళు వచ్చిన తర్వాత ఆడుకుంటున్నారు, హోంవర్క్లు చేసేసుకుంటున్నా ఉన్నారు. ఇప్పుడు లాస్ట్ ఫైవ్ ఇయర్స్ ఏమైందంటే పిల్లల్లో మార్పులు తీసుకుని రావాలని చెప్పి ప్రభుత్వాలు కొన్ని కొన్ని ఆలోచన విధానాలు చేసినాయి. ఆలోచన విధానంలో భాగంగా పిల్లలకి ట్యాబ్లు ఇవ్వడం జరిగింది.
ఇక్కడే ఉన్నారు. ఒక మంచి రోజు అదేంటంటే అక్టోబర్ మూడు లారీ కృష్ణ గారు ఒక పతాకాన్ని, పతాకం గురించి ఇప్పుడే ఎక్స్ప్లెయిన్ చేశారు. దాని గురించి నేను ఎక్కువ ఎక్స్ప్లెయిన్ చేయను. ఈ రోజు ప్రతి కూడా లారీ కృష్ణ భక్తులందరూ కూడా గర్వంగా ఇది ఏర్పడిన రోజని మీ అందరూ గడపడే రోజు కాబట్టి మీ అందరికీ అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే రక్తం ఉన్నప్పుడు ఈ ప్రపంచంలో చనిపోయే జనులందరూ కూడా ఊపిరితోటే పోతున్నప్పుడు అందరూ కూడా ఒకటే కదా. అందుకనే ఆ రోజు లారీ కృష్ణ గారు వన్ నేషన్ వన్ గాడ్ అని పెట్టారు. అది ఎప్పుడైనా సరే ఈ ప్రపంచంలో ఏది సాధించాలన్నా మొదలు పెట్టాలి. అంకురార్పణ జరిగితేనే చిన్న విత్తనం, కానీ ఆ విత్తనం వేస్తే మర్రి చెట్టు వెయ్యి ఏళ్ళ తర్వాత ఎంత పెద్దది వస్తుంది. అందుకనే ఏదైతే ముప్పై ఏడు సంవత్సరాల క్రితం ఈ ప్రపంచానికి
ఇంతకుముందు ఉపన్యాసంలో మన సూపరింటెండెంట్ బాబు గారు చక్కటి సందేశాన్ని అందజేశారు. అంటే లహరి కృష్ణ మహాత్మ్యం కోసం కానీ లహరి కృష్ణ గారి యొక్క బ్యాక్గ్రౌండ్ కానీ ఏమి తెలియకుండానే చాలా విశేషాలు తెలియజేశారు ఆయన.
నిజంగా మీ యొక్క ప్రేమపూర్వకమైనటువంటి మనస్సులు ప్రజల్ని యావత్ ప్రజానీకాన్ని ఆకట్టుకునే విధంగా ఉంటాయి. ఎవరైతే లహరి కృష్ణ గారి యొక్క భక్తుల యొక్క భక్తుల యొక్క మనోభావాలు ఉన్నాయి. ఉత్సవాలకి జూలై పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి లేదా పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవైలో వెళ్ళటం అక్కడ ఆనవాయితీ. ఆ విధంగా కాకుండా ఈ మధ్యలో ఏదైతే శాంతి పతాక మహోత్సవాలు ఉన్నాయో ఆ ఉత్సవాలకి వెళ్ళటం కూడా ఆనవాయితీ. గత సంవత్సరం కూడా వేరే ప్రదేశానికి వెళ్ళి హాజరు కావడం జరిగింది. మేము విజయవాడలో ఉండగా ఉండగా కూడా మా ఇంటికి కూతవేటు దూరంలోనే మనుజ్యోతి ఆశ్రమం ఉండేది. ప్రతి సంవత్సరం కూడా ఈ ప్రేమ పతాక ఆవిష్కరణకి అక్కడికి వెళుతూ ఉండేవాళ్ళు. నిజంగా God is one, one God one దేవుడు, ఒకే దేశం. ఎస్, ఇందాక చెప్పారు ఎవరో మిత్రులు, నువ్వు మలేషియాలో ఉన్నా, బ్రిటన్లో ఉన్నా, కెనడాలో ఉన్నా, రష్యాలో ఉన్నా, ఎక్కడున్నా కూడా ప్రతి మానవుడిలో కూడా ప్రవహించేది రక్తమే అని. Yes, correct. God, G O D, God, generation, operation, destruction, సృష్టి, స్థితి, లయ. మనలో పుట్టించేవాడు, పెంచేవాడు, మళ్ళా వినాశకారి కూడా భగవంతుడు. Nothing but one a tree. అంటే గాడ్ జిఓడి అనేది ఒక మహావృక్షము అని అనుకుంటే దానికి ఏదైతే శాఖోపశాఖలుగా ఉన్నాయో అవన్నీ కూడా మనం ఏర్పరచుకున్నటువంటి మతాలు కానీ దేవుళ్ళు కానీ. హిందువులు ముక్కోటి దేవతలు నమ్ముతారు, అదేవిధంగా శివుణ్ణి, వెంకటేశ్వర స్వామిని పరిపరి విధాలుగా నమ్ముతారు. ఎవరు ఏ విధంగా నమ్మినా కానీ మన యొక్క ప్రా